హాయ్ గైస్, నేటికి కూడా చాలా చోట్ల గిరిజనులకు అన్యాయం జరుగుతూనే ఉంది. తెలుసో తెలియకో, మాట్లాడే అవగాహన లేకో, రాజ్యాంగ హక్కులు తెలియకో, చాలా వరకు మొదలైన కారణాలతో నేటికి కూడా ఇంకా వెనుకబడే ఉంటున్నాం. పరిస్థితులు ఎలా ఉన్నా ప్రశ్నించే తత్వం ప్రతి పౌరునిలో రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. భారత రాజ్యాంగం గిరిజనులకు ప్రత్యేకంగా రాజ్యాంగ హక్కులని, రాజ్యాంగ ఆధారిత హక్కులని కొన్ని పొందుపరచడం జరిగింది. వాటి గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తుంది. ఆర్టికల్ 15/4 విద్యలో ప్రత్యేక రిజర్వేషన్ల గురించి చెప్తుంది. ఆర్టికల్ 16/4 ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రత్యేక రిజర్వేషన్ గురించి చెప్తుంది. ఆర్టికల్ 19/5 భూమి రక్షణ కోసం ప్రత్యేక పరిమితులను గురించి చెప్తుంది. ఆర్టికల్ 21 గౌరవంతో జీవించే జీవన హక్కుల గురించి చెప్తుంది. ఆర్టికల్ 224/5 గిరిజన ప్రాంతాల రక్షణ కోసం గిరిజన ప్రాంతాల్లో స్వయం పరిపాలన గురించి చెప్తుంది. ఆర్టికల్ 330, ఆర్టికల్ 332 రాజకీయ హక్కులు, లోక్సభ, అసెంబ్లీలో రిజర్వేషన్ గురించి చెప్తుంది. ఆర్టికల్ 243D, ఆర్టికల్ 243T మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో రిజర్వేషన్ గురించి చెప్తుంది. ఆర్టికల్ 29, ఆర్టికల్ 30 భాష, సంస్కృతి రక్షణ, విద్యా సంస్థల్ని స్థాపించే హక్కుల గురించి చెప్తుంది. ఆర్టికల్ 46 బలహీన వర్గాల అభివృద్ధికి రాష్ట్ర బాధ్యతల గురించి చెప్తుంది. ఆర్టికల్ 338 గిరిజనుల హక్కుల కోసం ప్రత్యేక రక్షణ వ్యవస్థ గురించి చెప్తుంది. ఇంకా అటవీ హక్కుల చట్టం, పంచాయతీ చట్టం, పేసా చట్టం వంటి మొదలైన ప్రతి గిరిజనుడికి సంబంధించినది ప్రతి గిరిజనుడికి తెలియజేయడమే నా ముఖ్య ఉద్దేశం. Thank you.